నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి ఖ్యాతి పెరిగేలా గ్రామ పంచాయతీ పనిచేయాలని ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. మోపిదేవిలో ఉపాధి హామీ నిధులు 43,60,000తో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని శుక్రవారం ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. సర్పంచ్ నందిగా మేరీ రాణి అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి మల్లేశ్వరరావు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ మోపిదేవి ఖ్యాతి పెరిగేలా పనిచేయాలని బుద్ధ ప్రసాద్ సూచించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిరోజు వేలాది మంది భక్తులు, ప్రముఖులు మోపిదేవి వస్తున్న నేపథ్యంలో గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ సమర్థవంతంగా నిర్వహించాలని సూచించారు. గ్రామంలో మౌలిక సౌకర్యాల కల్పనలోనూ పంచాయతీ కీలక పాత్ర పోషించాలని సూచించారు. తద్వారా మోపిదేవి పంచాయతీ ఆదర్శ పంచాయతీగా పేరు పొందాలని ఆకాంక్షించారు. గ్రామ అభివృద్ధి క్రమంలో ఎలాంటి ప్రతిబంధకాలు ఏర్పడినా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేసేందుకు పార్టీలకు అతీతంగా అభివృద్ధి నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా మోపిదేవి గ్రామంలో 79 లక్షలతో 10 సీసీ రోడ్లు నిర్మించినట్లు తెలిపారు. మండలంలో 4,97,00,081 సీసీ రోడ్లు, నియోజకవర్గంలో 32 కోట్ల 24 లక్షలతో 46 కిలోమీటర్ల మేర 523 సీసీ రోడ్లు నిర్మించినట్లు చెప్పారు. నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, ఎంపీపీ రావి దుర్గావాణి, జడ్పీటీసీ సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, సీనియర్ నాయకులు రావి నాగేశ్వరరావు, టీడీపీ మండల అధ్యక్షులు నడకుదుటి జనార్దన్ రావు, జనసేన మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, ఎంపీడీఓ జంగం స్వర్ణభారతి, పంచాయతీరాజ్ శాఖ DE Pagadala Suresh Babu, AE Boppana Srinivas, MEO GNB Gopal, MPTC సభ్యులు కొమ్ము పవన్, సనక వెంకట రాజేష్, మండల కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, గ్రామ సచివాలయ ఇంజనీరింగ్ సహాయకులు హనుమంతు ఫణీంద్ర, మాజీ ఎంపీపీ మోర్ల జయలక్ష్మి, నాయకులు రావి రత్నగిరి, కోసూరు శివాజీ, నందిగం అభిషేకరావు, మేడికొండ విజయ్, కోసూరు గోపిచంద్, పాలకవర్గ సభ్యులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మోపిదేవికి వచ్చినప్పుడు మోపిదేవి గ్రామం ఎలా ఉందని కూడా వారందరూ పరికిస్తారన్న విషయం పంచాయతీ కానీ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామాన్ని చక్కగా పారిశుధ్యాన్ని నిర్వహించడం కానివ్వండి, ఈ గ్రామంలో కావలసిన సౌకర్యాల పెంపుదల చేయటంలో కానివ్వండి, పంచాయతీ ప్రధానమైన పాత్ర నిర్వర్తించాలి. ఎందుకంటే ఇక్కడ అదృష్టం ఏంటంటే ఇక్కడ దేవుడు ఉండటం కాదు, దేవుడు ఉండబట్టి మోపిదేవి పంచాయతీకి కూడా ఒక ప్రతిష్ట కలగాలి. మోపిదేవి పంచాయతీ ఒక ఆదర్శ పంచాయతీ అని చెప్పి అనిపించుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది.
ఆ రీత్యా కొంత మీరు ఆలోచన చేసి మీకేమైనా ప్రతిబంధకాలు ఉంటే తప్పనిసరిగా నా దృష్టికి తీసుకురండి, నేను వాటిని పరిష్కారం చేయడానికి కూడా నేను భావిస్తాను, తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాను. మోపిదేవికి ఆ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మోపిదేవి సక్రమంగా లేదనుకోండి, వచ్చే వాళ్ళందరూ ఏంటి మొత్తం నియోజకవర్గం ఇలాగా ఉందనుకుంటారు. మోపిదేవి బాగా ఉందనుకోండి, ఓహో నియోజకవర్గం పర్లేదులే అని చెప్పి అనుకుంటారు. అంచేత మోపిదేవిని జాగ్రత్తగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా నా మీద కూడా ఉందని చెప్పి మాత్రం నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ రకంగా మోపిదేవిని ఒక ఆదర్శమైన గ్రామంగా దీన్ని తీర్చిదిద్దుకునే ప్రయత్నం మాత్రం చేయటంలో పంచాయతీ ప్రముఖమైన పాత్ర నిర్వర్తించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. పార్టీలకి అతీతంగా మనం పనిచేయాలని చెప్పిన సంకల్పంతో ఇవాళ ముందుకు సాగుతున్న తరుణంలో మీ సర్పంచ్ గారు అన్ని విధాలా కూడా సహకారం అందిస్తున్నందుకు ఆమెకు నేను ప్రత్యేకించి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వాన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిని స్వీకరిస్తూనే ఆయనకి పంచాయతీరాజ్ శాఖ కావాలని చెప్పి అడిగి తీసుకోవటం జరిగింది. ఎందుకంటే గ్రామసీమల అభివృద్ధి ద్వారానే దేశాభివృద్ధి సాధ్యమని ఆ రోజున మహాత్మా గాంధీ గారు విశ్వసించారు. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముందు గ్రామాలు అభివృద్ధి చెందాలన్న సంకల్పంతో గ్రామాలని అభివృద్ధి చేయాలన్న దృక్పథంతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖని వారు తీసుకోవటం జరిగింది. అయితే ఇది పెద్ద సవాలైన విషయం. ఎందుకంటే గ్రామాల్లో గత 5 సంవత్సరాలుగా నేను విమర్శించడం కాదు కానివ్వండి, రహదారులన్నీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా రహదారులు మేము సిమెంట్ రోడ్లు చేస్తాం. ఆ రోజున వాడవాడలా చంద్రన్న బాట పేరిట. ఆ తర్వాత గత 5 సంవత్సరాల్లోనూ సిమెంట్ రోడ్లకు ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ మళ్ళీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులన్నీ కూడా ఈ గ్రామాల్లో రహదారులకు వినియోగం చేద్దామని కోరుతున్నప్పుడు మా ఈ గ్రామంలోనే దాదాపు 79 లక్షల రూపాయలతో 10 సిమెంట్ రోడ్లు మోపిదేవిలో వేయటం జరిగింది. అలాగే మోపిదేవి మండలంలో దాదాపు 81 రోడ్లు 4,90,00,000తో చేసాం. ఇక నియోజకవర్గానికి వస్తే దాదాపు 522 రోడ్లు 46 కోట్లతో మనం 46 కిలోమీటర్స్ని దాదాపు 32 కోట్ల 24 లక్షల రూపాయలతో నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు వేసాం. అయితే